ఆర్టిసియన్ బావి. ప్రపంచంలో సంభవించిన యుద్ధాలు రాజ్యం కోసం, ప్రేమ కోసమే కాదు, నీటి కోసం కూడా జరిగిన కొన్ని మినీ యుద్ధాలు సమాజంలో చాలా ఉన్నాయి. అవి తరచూ చూస్తూ ఉంటాం. ప్రస్తుతం ఒకవైపు తీవ్రంగా ఎండలు మండిపోతున్నాయి, ఇంకోవైపు భూగర్భ జలాలు అడుగంటుతున్నాయి. పలు చోట్ల తాగునీటికి కూడా సమస్యగా ఉంది. చెరువులు, కుంటల్లో చుక్క నీరు కనిపించడం లేదు. పంటలకు నీరు లేక అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. బెంగళూరులో తీవ్రమైన నీటి ఎద్దడితో రాజకీయ సంక్షోభం తలెత్తుతుంది. అసలే ఎండాకాలం కావడంతో అక్కడ ప్రజలు నీటి సమస్య వల్ల వేరే చోటుకి వలసలు వెళ్లిపోతున్నారట. ఇక తెలుగు రాష్ట్రాల్లో కూడా చెరువులు, కుంటల్లో చుక్క నీరు కనిపించడం లేదు. పంటలకు నీరు లేక అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. అన్ని జిల్లాల్లో కరువు తాండవిస్తోంది. దీనివల్ల వ్యవసాయానికి నీరు లేక రైతులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలో అందరినీ ఆశ్చర్యపరిచే ఒక వార్త చర్చనీయాంశమైంది. ఎప్పుడూ తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా సరైన వర్షాలు లేక కరువు కాటకాలతో కన్నీరు పెడుతూ ఉంటుంది. కానీ అలాంటి జిల్లాలో ఓ గిరిజన రైతు పంట చేనులో ఇరవై సంవత్సరాలుగా ఆగని ప్రవాహంలో బోరు నుంచి జలం ఉబికి వస్తూనే ఉంది. పైగా విచిత్రం ఏంటంటే ఈ బోరుకు కరెంట్ కనెక్షన్ కూడా లేదు. దాదాపు ఇరవై ఏళ్లుగా న్యాచురల్గానే నీళ్లు ఆగకుండా వస్తూనే ఉన్నాయి. ఆ పంట రైతు పొలంలో వేసిన జొన్న, గోధుమ పంటలకు ఈ బోరు నుంచి వచ్చే నీటిని అందిస్తున్నారు. ఎండాకాలంలో కూడా జలధార తగ్గటం లేదు. దాదాపుగా ఇరవై ఏళ్లుగా ఇలా న్యాచురల్గానే బోరు నుంచి గంగమ్మ తల్లి అక్కడి రైతు తుకారాంని అనుగ్రహిస్తూ ఉంది. ఆదిలాబాద్ జిల్లా బేలా మండలం దుబ్బగూడ ఎస్కు చెందిన టేకం తుకారాంకు ఇరవై ఆరు ఎకరాల పొలం ఉంది. తన ముగ్గురు తనయులతో కలిసి ఈ భూమిలో సాగు కొనసాగిస్తున్నారు. పంటను తడిపేందుకు నీటి కోసం రెండు వేల ఐదులో బోరు వేయించారు. అప్పుడు తొమ్మిది అడుగులకే గంగమ్మ బయటకు వచ్చింది. కరెంట్ కనెక్షన్ కూడా ఇవ్వకుండానే ఆ జలధార ఇప్పటికీ ఉప్పొంగుతోంది. ప్రస్తుతం పదమూడు ఎకరాల్లో గోధుమ, జొన్న పంట వేశారు. ఆ చేలకు ఈ బోరు నుంచి వచ్చే నీరే అందిస్తున్నారు. ఆ నీరు అలా రావడానికి కారణం ఏంటంటే భూగర్భ జలశాస్త్రం ప్రకారం ఈ పరిస్థితిని ఆర్టిసియన్ బావి అంటారని హైడ్రోజియాలజిస్టులు చెప్తున్నారు. దుబ్బగూడ ఎస్కు దగ్గరలో గుట్ట ఉంది. వాన పడినప్పుడు ఆ గుట్ట ప్రాంతంలో వాటర్ రీఛార్జ్ అవుతుంది. గుట్ట నుంచి నిలువుగా ఉన్న పొర దిగున గుట్ట దిగిన తర్వాత తుకారాం చేనులో గుండా వెళ్తోంది. పై పొర గుట్ట పైభాగం నుంచి మొదలు కాగా చివరి పొర తుకారాం చేను గుండా సాగుతోంది. దుబ్బగూడలో ఒక లేయర్లో భూగర్భ జలాలు పై పొర వరకు విస్తరించి ఉన్నాయి. ఆ ప్రాంతంలో ఎవరైనా బోరు వేసినప్పుడు ఈ పొరను తాకటంతో నీళ్లు దండిగా వస్తున్నాయి. గుట్టకు సమీపంలో ఉండే ప్రాంతాల్లో కొన్ని చోట్ల ఇలాంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏది ఏమైనా భగీరథుడు సైతం తీవ్రమైన తపస్సు చేస్తే కానీ దివి నుంచి భూమికి దిగి వచ్చింది గంగమ్మ తల్లి. కానీ రైతు తుకారాంకి మాత్రం బోరు వేసిన వెంటనే చాలా గొప్పగా అనుగ్రహించింది అని చెప్పవచ్చు.